Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నేను అక్కడ ఉండే వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కోలార్లో థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One eighty rupees to two thirty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు అయితే పలకడం జరిగింది. Two sixty rupees Kolar top rate. ఇంకా మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మూడు వందలు కూడా పడింది అన్నారు, కానీ అది పడిందో లేదో కానీ ఒక ముగ్గురు అడిగితే ముగ్గురు రెండు వందల అరవై రూపాయలు చెప్పారు. ఇంకొకరు మెసేజ్ చేస్తే ఒక త్రీ హండ్రెడ్ పడింది నా మండీలో, ఎంవీహెచ్ ఏదో మండి అన్నారు. అది మనకైతే అంత కన్ఫర్మ్ లేదు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు, two seventy rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.